గ్రామీణ ప్రాంతాల్లో మురుగునీటి సంబంధిత సమస్యలు రోజురోజుకి పెరుగుతున్నాయి. వీటి వల్ల దుర్వాసన, దోమల పెంపకం, ప్రజారోగ్య సమస్యలు, గ్రామాల మధ్య వివాదాలు వంటి అనేక సమస్యలు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వానికి కొత్త పరిష్కార మార్గాల అన్వేషణ అవసరమైంది. దీనికి పరిష్కారంగా ఎన్టీఆర్ జిల్లాలో మ్యాజిక్ డ్రైన్ అనే వినూత్న డ్రైనేజీ వ్యవస్థను పైలట్ ప్రాజెక్టుగా ప్రవేశపెట్టింది. మ్యాజిక్ డ్రైన్ యొక్క లక్ష్యాలు. ఈ ప్రాజెక్టు ద్వారా ప్రభుత్వం పలు ముఖ్యమైన లక్ష్యాలను సాధించాలని భావిస్తోంది. మురుగునీటి దుర్వాసనను తగ్గించడం, దోమల పెంపకాన్ని అరికట్టడం, గ్రామాల మధ్య డ్రైన్ వ్యవస్థలపై వచ్చే వివాదాలను నివారించడం, పారిశుద్ధ్య స్థాయిని మెరుగుపరచడం, భూగర్భ జలాల నింపుదలను పెంపొందించడం, మురుగు కాలువలు లేని గ్రామాలకు ఖర్చు తక్కువ, సమర్థవంతమైన పరిష్కారం అందించడం. ఈ పద్ధతిలో ప్రత్యేకత ఏమిటి? సాంప్రదాయ కాంక్రీట్ డ్రైనేజీ వ్యవస్థలతో పోలిస్తే మ్యాజిక్ డ్రైన్ సాంకేతికంగా విభిన్నంగా ఉంటుంది. ఇది భూమిలో తవ్విన 60 సెంటీమీటర్ల లోతుగల కందకంలో 3 రకాల రాళ్లను, చిప్స్ ను శ్రేణిగా నింపి తయారు చేస్తారు. బేస్ పొర 80 నుంచి 100 మిల్లీమీటర్లు పరిమాణం గల పెద్ద రాళ్లతో, మధ్య పొర 40 మిల్లీమీటర్ల రాళ్లతో, పై పొర చిన్న రాళ్ల చిప్స్ తో. ఇక ప్రతి 30 మీటర్లకు ఒక సోక్ పిట్ ఏర్పాటు చేస్తారు. ఇది అదనపు నీటిని భూమిలోకి ముంచే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుంది? గృహ అవుట్లెట్ల నుండి వచ్చే మురుగునీరు బయటకు వచ్చి దారులపై పారకుండా ఈ మ్యాజిక్ డ్రైన్లో ప్రవేశించి రాళ్ల పొరల మధ్యగా భూగర్భంలోకి చొచ్చుకుపోతుంది. ఈ ప్రక్రియ ద్వారా నీరు సహజంగా వడకట్టబడి శుద్ధి అవుతుంది. భూగర్భ జలాలను నింపుతుంది. దుర్వాసన, దోమల సమస్యలు తగ్గుతాయి. పారిశుద్ధ్య ప్రమాణాలు మెరుగవుతాయి. ఖర్చు తక్కువ, ప్రయోజనాలు ఎక్కువ. సాంప్రదాయంగా 100 మీటర్ల సీసీ డ్రైన్ నిర్మాణానికి 3,500 రూపాయల నుంచి 4,000 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే అదే పొడవు మ్యాజిక్ డ్రైన్ నిర్మించేందుకు కేవలం 1000 రూపాయలు చాలు. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం సోమవరం గ్రామంలో 90,000 రూపాయల వ్యయంతో 100 మీటర్ల మ్యాజిక్ డ్రైన్ నిర్మాణం పూర్తయింది. స్థానిక అధికారులు ప్రాజెక్టును మరింత విస్తరించేందుకు ఆదేశాలిచ్చారు. ఈ ప్రాజెక్టు విజయవంతమైతే ఇతర జిల్లాల్లోనూ విస్తరించాలని ప్రభుత్వం యోచిస్తోంది. గ్రామీణ మురుగునీటి నిర్వహణలో ఇది ఒక గేమ్ చేంజర్ అవుతుందని అధికారులు ఆశిస్తున్నారు. ఇది పర్యావరణ స్థిరత్వానికి తోడ్పడటమే కాక వికేంద్రీకృత వ్యర్థాల నిర్వహణ ద్వారా పట్టణ మౌలిక వనరులపై భారం తగ్గించడానికి దోహదపడుతుంది.